Betting apps promotion చేసిన ప్రముఖులపై పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. ఇప్పటికే పలువురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పోలీసులు కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. తాజాగా ప్రముఖ నటులు రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, vijay devarakonda, ప్రముఖ నటీనటులు manchu lakshmi, ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య, సిరి హనుమంతు, శ్రీముఖి మరికొందరిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. బెట్టింగ్ గ్యాంబ్లింగ్ యాప్లను ప్రచారం చేసినందుకు సైబరాబాద్ పరిధిలోని మియాపూర్ పోలీసులు ఈ కేసు నమోదు చేశారు. ఫణీంద్ర శర్మ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు మొత్తం 25 మంది సినీ ప్రముఖులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కేసు నమోదు చేసిన పోలీసులు A1గా rana, A2గా ప్రకాష్ రాజ్, A3గా vijay devarakonda, A4గా manchu lakshmiలను పేర్కొన్నారు. బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ విషయంలో పోలీసులు కేసు నమోదు చేసిన 25 మంది ఎవరు మీరు ఓ లుక్ వేయండి. రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, vijay devarakonda, manchu lakshmi, Praneetha, Nidhi Agarwal, Ananya Nagalla, Siri Hanumanthu, Sreemukhi, Varshini, Soundararajan, Vasanthi Krishnan, Shobha Shetty, Amrutha Chowdary, Nayani Pavani, Neha Pathan, Pandu, Padmavathi, Imran Khan, Vishnupriya, Harsha Sai, Bhaiya Sunny Yadav, anchor Shyamala, Tasty Teja, Ritu Chowdary, Bandaru Supritha. Vijay దేవరకొండపై case నమోదు కావడంపై ఆయన టీం స్పందించింది. చట్ట ప్రకారమే నిర్వహిస్తున్న స్కిల్ బేస్డ్ గేమ్స్కు మాత్రమే విజయ్ ప్రకటనలు చేశారని తెలిపింది. ఆన్లైన్ స్కిల్ బేస్డ్ గేమ్స్ అనుమతి ఉన్న ప్రాంతాలకు మాత్రమే vijay devarakonda ప్రచారకర్తగా పరిమితమయ్యారని పేర్కొంది. vijay devarakonda ఏ యాడ్ చేసినా, ఏ కంపెనీకి ప్రచారకర్తగా ఉన్నా ఆ కంపెనీని లీగల్గా నిర్వహిస్తున్నారా లేదా అనేది ఆయన టీం క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఆ కంపెనీ లేదా ప్రొడక్టుకు చట్ట ప్రకారం అనుమతి ఉందని వెల్లడైన తరువాతే విజయ్ ఆ యాడ్కు ప్రచారకర్తగా ఉంటారు. vijay devarakonda అలాంటి అనుమతి ఉన్న A23 అనే సంస్థకు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేశారు. రమ్మీ స్కిల్ బేస్డ్ గేమ్ అని గతంలో పలుమారులు గౌరవనీయ సుప్రీంకోర్టు తెలియజేసింది. A23 అనే కంపెనీతో vijay devarakonda ఒప్పందం గతేడాది ముగిసింది. ఇప్పుడు ఆ సంస్థతో విజయ్కు ఎలాంటి సంబంధం లేదు. vijay devarakonda విషయంలో పలు మాధ్యమాలలో ప్రసారమవుతున్న వార్తల్లో ఎలాంటి నిజమూ లేదు. విజయ్ ఇల్లీగల్గా పనిచేస్తున్న ఏ సంస్థకు ప్రచారకర్తగా వ్యవహరించలేదు అని vijay devarakonda టీం తెలిపింది.